శ్రీ విజయరమణారావు గారు.
అధ్యక్ష నమస్కారం. సంబంధిత మంత్రి సీతక్క గారు ఎన్ఆర్జీఎస్ పథకాన్ని ఏదైతే కేంద్ర ప్రభుత్వం దాన్ని తుంగలో తొక్కి మరి కొత్తగా Viksit Bharat guarantee for Rozgar and Ajeevika mission Gramin చట్టం అని చెప్పి ఒక కొత్త చట్టాన్ని తీసుకురావడం జరిగింది. మరి దాన్ని కూడా రాబోయే 6 నెలల లోపల అమలు చేయాలని చెప్పి 60-40 అంటే కేంద్ర ప్రభుత్వం 60% నిధులు, రాష్ట్ర ప్రభుత్వం 40% నిధులతోని ఈ పథకాన్ని చేపట్టాలని చెప్పి మరి కేంద్ర ప్రభుత్వం ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతోని ఇవాళ రాష్ట్రాలను ఏ రాష్ట్రాన్ని కూడా కనీసం సంప్రదించకుండా, ఏ రాష్ట్రాన్ని కూడా అక్కడి రాష్ట్ర ప్రజల మనోభావాలను తెలుసుకోకుండా దీన్ని నిర్వీర్యం చేయనటువంటి ఆలోచనతోని ఇవాళ మరి కార్యక్రమానికి పూనుకోవడం జరిగింది. మరి ఇవాళ 2005వ సంవత్సరంలో ఆనాడు శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి ఉన్నటువంటి సమయంలో ఆనాడు మరి మహాత్మా గాంధీ అంటే అప్పటికి ఎన్ఆర్జీఎస్ పథకాన్ని తీసుకొచ్చి మరి 2009 సంవత్సరంలో 140 సంవత్సరాలు మరి ఆనాడు గాంధీజీ జయంతి రోజున ఈ పథకానికి మహాత్మా గాంధీ వారి పేరు పెట్టి మరి దేశమంతా అన్ని రాష్ట్రాలల్లో, అన్ని జిల్లాలల్లో, అన్ని గ్రామాలల్లో దీన్ని తీసుకుపోయే విధంగా ఆనాడు రూపకల్పన చేసి మరి పేదలకు ఇది ఒక పెద్ద వరంగా, మరి నిజంగా కూడా నేను ఒక రైతు బిడ్డగా మరి మా ప్రాంతంలో సుదీర్ఘంగా రైతు నాయకునిగా మరి రైతు కూలీల పట్ల మరి అనేక పోరాటాలు చేసిన వ్యక్తిగా మరి నాకు తెలిసినంత వరకు దీని ద్వారా చాలామంది పేదలు లబ్ధి పొందడం జరిగింది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదల మీద, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజల మీద మరి వాళ్ళకి వాళ్ళ ధోరణి ఎట్లుందో ఇంతకంటే ఎక్కువ నిదర్శనం అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళ ఆలోచన మొత్తం వాళ్ళు ఎప్పుడు మా అధికారం పోయింది, 2 ఏళ్ళు అవుతా ఉంది, మళ్ళీ ఎట్లా అధికారం వస్తుందని చెప్పి ఆలోచన తప్ప దాని మీద ఉన్నటువంటి శ్రద్ధ మరి ఇంకో దాని మీద లేదు. రోజు నిత్యం లేస్తే అబద్ధాలు, మాట్లాడితే అబద్ధాలు, వాళ్ళు మాట్లాడితే అబద్ధాలు తప్ప మరి ఆ అబద్ధాలు ఇక్కడ ఉండి మాట్లాడచ్చు ఇవాళ ఉపాధి హామీ మీద. మరి ఇన్ని అబద్ధాలు ఆడేటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇవాళ ఇక్కడ లేకుండా పోతుంది. మరి ఇక్కడ మీరు ఇక్కడ ఏదైతే అలా పార్లమెంట్ ఏదైతే ఈ దేశంలో ఉన్నటువంటి పార్టీ మన నాయకులు ఎమ్మెల్యేలు కూడా ఇక్కడే ఉన్నారు. మీరు కూడా ఇక్కడ ఉండి మరి అందరం కలిసి చర్చిస్తే ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే ఇవాళ పేద ప్రజలకు మరి ఇబ్బంది కలుగుతుందని చెప్పి మనం భావిస్తా ఉన్నామో మరి వాళ్ళకు న్యాయం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. అంటే వాళ్ళు ఏంటంటే ఇవాళ మళ్ళీ దీని మీద చర్చ ఉంటుంది. ఇవాళ చర్చ ఉంటే మళ్ళీ మొన్ననే ఏదైతే కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారితో మళ్ళీ మా ఒప్పందం ఎక్కడ వీళ్ళు బయట పెడతారో బీజేపీ పార్టీ వాళ్ళు, మేము బీజేపీకి వ్యతిరేకంగా ఏం మాట్లాడినా కూడా మళ్ళీ మాకు పుట్టగతులు ఉండయి. మళ్ళీ మాకు ఇప్పటికే మరి కాళేశ్వరం మీద మరి ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సిబిఐకి ఆనాడు ఇదే అసెంబ్లీ సాక్షి చెప్పింది కాబట్టి మళ్ళీ అది కూడా మేము ఎదుర్కోవాల్సి వస్తుంది. మేము బీజేపీ ఏం మాట్లాడద్దు, ఉపాధి హామీ కూలీల గురించి కానీ ఆ పథకం గురించి కానీ దాని విషయం ఏం మాట్లాడద్దు అని చెప్పి మరి వాళ్ళు ఇవాళ ఇక్కడ నుంచి బైకాట్ చేసి పోయినారు. ఎందుకంటే ఇక్కడ జరిగింది ఏమీ లేదు. ఇక్కడ ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడినారు, మీ కడుపు మండిపోతుంది, మీకు అందుకే మీరు మీ కడుపు మంటతోని మీరు మీ కడుపులో విషం పెట్టుకొని కత్తులు పెట్టుకొని మీరు ప్రవర్తిస్తా ఉన్నారని చెప్పి అన్నందుకే మీరు పెయిన్ రాని దాన్ని సాకు పెట్టి పెయిన్ రాని మీరు బయట మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఇవాళ మీ ఆలోచన ఏంటంటే పేదల గురించి చర్చించడం కోసం కాదు, ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం మరి చర్చలో పాల్గొనేటువంటి ఆలోచనలు మీరు లేరు. మీ ఆలోచన మొత్తం రోజు అబద్ధాలు ఆడాలి, రోజు అబద్ధాలు చెప్పాలి, రోజు ఎంత వీలైతే అంటే మీ పుట్టకే, మీ పార్టీ పుట్టకే అది అబద్ధాల మీద పుట్టింది. ఆ పార్టీకి ప్రతి వ్యక్తికి లేకపోతే పార్టీకి ఇలా మనం అప్పుడప్పుడు వింటూ ఉంటాం, చూస్తూ ఉంటాం. మీ పార్టీ కూడా అది అబద్ధాల మీద పుట్టింది కాబట్టి మీరు అబద్ధాలు ఆడితేనే బతుకుతారు. రోజు అబద్ధాలు ఆడకపోతే బతకరు. రోజు మీరు పోటీ పడతారు, ఇవాళ నువ్వెన్ని అబద్ధాలు అన్నావంటే ఇవాళ నేనెన్ని అబద్ధాలు అన్నా చెప్పి. దానికోసమే ఇవాళ మీరు ఇవాళ ఒకటే బీజేపీ మరి పార్టీ కానీ ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ పార్టీ మహేశ్వర్ రెడ్డి గారు ఇక్కడే ఉన్నారు. ఖచ్చితంగా మీరు కూడా మరి 2 సార్లు ఎమ్మెల్యే ఉన్నారు. ఇవాళ మీకు తెలియంది కాదు. మరి గ్రామీణ ప్రాంతంలో ఇవాళ ఉపాధి హామీ పనుల గురించి మీరు కూడా మీ నియోజకవర్గంలో మరి అన్ని విధాలుగా చేసుకొని ఉంటారు. ఆనాడు మీరు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడే మరి 2009లో ఇది మహాత్మా గాంధీ గారి పేరు పెట్టి ఆనాడు దీన్ని సంపూర్ణంగా మరి దీన్ని అమలు చేయడం జరిగింది. దానికన్నా ముందు మరి ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం అన్నప్పుడు 1975 సంవత్సరంలో ఆ మహారాష్ట్రలో అప్పుడు మరి అక్కడ దీన్ని కొంతవరకు అక్కడ కరువు వస్తే మొదలు అక్కడ కూలీలను పెట్టి అమలు చేయడం జరిగింది. ఆ తర్వాత చిన్న చిన్నగా మరి అక్కడక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం, తర్వాత పివి నరసింహారావు గారు కొంత, ఆ తర్వాత మన్మోహన్ సింగ్ గారు వచ్చిన తర్వాత మరి పూర్తి స్థాయిలో సోనియా గాంధీ గారి నాయకత్వంలో దీన్ని అమలు చేయడం జరిగింది. ఖచ్చితంగా మీరు ఇక్కడ ఉన్నటువంటి 8 మంది శాసనసభ్యులు, ఈ రాష్ట్రంలో 8 మంది ఎంపీలు, ఇద్దరు మంత్రులు అందరూ కలిసి మీరు గతంలో ఉపాధి హామీ పథకం ఏ రకంగా ఉందో దాన్ని మళ్ళీ ఇక్కడ అమలు చేసేంత వరకు కూడా పోరాటం చేయవలసిన బాధ్యత మీ మీద ఉంది. ఎందుకంటే ఊరికే మతం పేరు చెప్పో, కులం పేరు చెప్పో, లేకపోతే గెలవడానికి అవకాశం ఉండదు. అవన్నీ తాత్కాలికం. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా ప్రజలకు పనిచేసి ప్రజలకు మంచి కార్యక్రమాలు చేసి గెలవాలి తప్ప మనం ప్రజలకు మంచి కార్యక్రమాలు చేయకుండా ప్రజలకు ఏం చేయకుండా మనం ఏదో ఊకే మరి ఆ మతం పేరు, ఈ కులం పేరు, ఓసారి ఇదని, ఓసారి అదని, ఓసారి యుద్ధం అని ఇవి చెప్పి గెలిచేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి దాన్ని మీరు పునరాలోచించుకొని మీరు ఏదైతే ఇవాళ మరి పేరు మార్చి ఉపాధి హామీ, మహాత్మా గాంధీ ఉపాధి హామీ పేరు ఏదైతే మారుస్తూ ఉన్నారో మరి దాన్ని మీరు పునరాలోచించుకోవాలి. ఎందుకంటే వాళ్ళ గ్రామ సభలలో అంతకుముందు గ్రామ పంచాయతీ వార్డు మెంబర్లు గ్రామ పంచాయతీ గ్రామ సభ కూర్చొని వాళ్ళు తీర్మానం చేసుకున్నాకనే ఆ గ్రామంలో పనులు స్టార్ట్ అయ్యాయి. మరి ఆనాడు 2020 2014 వరకు మీరు 14 వరకు ఒక ఊళ్ళో 600 జాబ్ కార్డులు ఉంటాయి. ఆ 600 జాబ్ కార్డులకు సంబంధించి ఎంతమంది ఉపాధి హామీ పనిచేస్తామంటే అంతమందికి పని దినాలు పని కల్పించేటువంటి రోజులు. ఇవాళ గ్రామాలలో అన్ని గ్రామాలలో ఇవాళ ఏ గ్రామం వెళ్ళినా ఈ రాష్ట్రంలో ఎక్కడ ఉన్నా కూడా ఇవాళ వంతులు పెట్టి ఇవాళ 400 జాబ్ కార్డులు ఉంటే ఇవాళ మీరు 200 మంది రాండి, ఈ 4 రోజులు మీరు చేయండి, మళ్ళీ 4 రోజుల తర్వాత 600 మందిని పిలుస్తామనే విధంగా ఇవాళ గ్రామాలల్లో మరి పని దినాలు తగ్గించి తర్వాత వచ్చే కూలీలను తగ్గించి ఇవాళ పనులు జరుగుతూ ఉన్నాయి. మీరు దీన్ని సాధ్యమైనంత వరకు ఇది ఎప్పటి నుండో ఆలోచన ఉంది. ఇవాళ మీరు మంచి ఆలోచన ఏదైతే మీరు వ్యవసాయ పనులు ఉన్నప్పుడు 60 రోజులు పని బంద్ చేయమని చెప్తా ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం, మీరు వ్యవసాయానికి దీన్ని అనుసంధానం చేసి ఈ ఏదైతే ఉపాధి హామీ కూలీలను వ్యవసాయానికి అనుసంధానం చేయండి, అప్పుడు రైతులకు కూడా కొంత మీరు న్యాయం చేసినట్టు అవుతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు ఈ వచ్చినటువంటి ఈ 12 ఏళ్లలో ఏ రైతు కూడా ఎక్కడ కూడా మీ ప్రభుత్వం ద్వారా ఇప్పటివరకు న్యాయం జరగలేదు. పూర్తిగా రైతులకు వ్యతిరేకంగా ఉన్నారు.
ఇవాళ మీరు కొద్దో గొప్ప ఈ 60 పని దినాలు ఏదైతే లేవని చెప్తా ఉన్నారో దాన్ని మీరు వ్యవసాయానికి అనుసంధానం చేస్తే కనీసం కొంత రైతులకు ఉపయోగకరంగా ఉంటుంది. ఆ 60 రోజులకు కూడా మరి ఆ కూలీలకు కూడా మీరు పూర్తి స్థాయిలో పని కల్పించినట్టు అయితే ఉంది. లేకపోతే మీరు ఏదైతే చెప్తా ఉన్నారో ఇవాళ మీరు ఇచ్చినటువంటి లెక్క ప్రకారంగా 48, 50 రోజులకు మరి మీరు ఇచ్చేది ఇవాళ కూలీలకు అవకాశం దొరికేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే ఇవాళ గ్రామాలలో మరి ఇవాళ ఉపాధి హామీ పనుల ద్వారా ఇవాళ గతంలో ఆనాడు 2009 నుండి 14 మధ్యలో అలా నేను కూడా శాసనసభ్యునే ఉన్నా. మరి చాలా వరకు మా ఇక్కడనే మా సోదరులు పాయల్ శంకర్ గారు ఊరికే బాధపడుతూ ఉంటారు, గ్రామాలలో పోతూ ఉంటే రైతులు రోడ్లు అడుగుతూ ఉన్నారని చెప్పి. ఆనాడు ఉపాధి హామీ పథకం కింద ఆనాడు మనం మెటల్ రోడ్డు చేసినాం. నాకు 9, 14 గుర్తున్నది. ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ. ఆనాడు మరి మెటల్ రోడ్డు చేసినాం గ్రామాలల్లో. ఇవాళ మీరు ఊరికే బాధపడుతూ ఉంటే నేనే మా శంకరాన్ని చెప్తా ఉంటే ఎన్నోసార్లు విన్నా. అసలు నాకు కూడా ఉంది బాధ. ఇవాళ మీరు పెద్ద మనసు చేసుకొని మీరు మా మహేశ్వర్ రెడ్డి గారి నాయకత్వంలో ఇక్కడ ఎంపీలందరినీ తీసుకొని వెళ్ళి మీరు నరేంద్ర మోడీ గారిని ఒప్పియండి. ఒప్పించి ఆ 40% కూడా ఇప్పిస్తే మనం ఇవాళ మరి రైతులకు చాలా ఇబ్బంది ఉన్నది. పేన ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం దుర్మార్గంగా వ్యవహరించి ఎక్కడ ఏ రైతులకు కూడా ఏ చేనులకు కూడా మట్టి రోడ్లు కానీ మెటల్ రోడ్లు కానీ మరి నిర్వీర్యం చేసి ఎక్కడా వేయలేదు. ఇవాళ గత మన 2 ఏళ్ల నుంచి మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ గ్రామాలలో రైతులకు సంబంధించిన రోడ్లు కొన్ని అక్కడక్కడ చేసుకోగలుగుతా ఉన్నాం. మరి దానికన్నా ముందు 10 ఏళ్ళు నిర్వీర్యం చేసేది. ఇవాళ ఆనాడు మెటల్ రోడ్లు ఉంటే మెటల్ రోడ్డు మొత్తం తీసేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం. ఇవాళ మళ్ళీ మీరు ఏదైతే 60-40 కాకుండా మరి కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి ఆ మెటల్ కాంపోనెంట్ కూడా మరి ఏదైతే గతంలో ఎట్లయితే యూపీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చిందో అదే రకంగా మీరు మళ్ళీ అదే ప్రకారంగా కొనసాగించండి. తప్పకుండా గ్రామాలలో మరి రైతులకు సంబంధించి ఇప్పుడు మెటల్ రోడ్లు కూడా అవసరం ఉన్నాయి. ఎందుకంటే మనం మట్టి రోడ్లు వేస్తే మునుపటి లెక్క అవుతలేదు. దాని మీద కేజీలు నడితే ఇవాళ మనం మురం పోతే 2 పసలు అంటే వానకాలం వేసానికి పసలు వెళ్ళే వరకు ఈ మట్టి కిందకైతుంది, మళ్ళా వచ్చే వానకాలం వరకు అదంతా కూడా బురద తయారై మడికట్టు లెక్క అవుతా ఉంది. కాబట్టి మీరు అందరూ కూడా ఆలోచన చేసుకోండి. అక్కడ ఉన్నటువంటి మీ 8 మంది ఎంపీలు కానీ, మీ ఇద్దరు మంత్రులు కానీ, మా మహేష్ అన్న నాయకత్వం మీరు అంత వెళ్ళి, ఎందుకంటే వారు ఇలా అసెంబ్లీ నాయకులు ఉన్నారు. ఎందుకంటే ఇది మీ బాధ్యత. ఎందుకంటే మా మహేశ్వర్ రెడ్డి గారు కూడా గతంలో కాంగ్రెస్ పార్టీలో మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నారు. ఆనాడు మరి మీరు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇవన్నీ మీరు దగ్గర నుండి చూశారు, మీకు తెలియంది కాదు. మరి ఇవన్నీ తెలవాలన్నా, ఇవన్నీ జరగాలన్నా, మరి గతంలో ఎట్లుందో అట్లా జరగాలన్నా మరి మీరు దీన్ని లీడ్ తీసుకోవాలి. లీడ్ తీసుకుంటేనే ఇది ఈ రాష్ట్ర రైతాంగానికి న్యాయం జరుగుతుంది, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలకు న్యాయం జరుగుతుంది. కాబట్టి దయచేసి మరి ఏదైతే ఉపాధి హామీ పథకాన్ని మళ్ళీ అదే మహాత్మా గాంధీ గారి పేరు కొనసాగింపు చేసుకుంటూ మళ్ళీ మీరు ఏదైతే ఇవాళ 40% రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి, 1800 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టాలి, మిగతా 60% నిధులే మేము పంపిస్తామని చెప్పి ఏదైతే మీరు చెప్తా ఉన్నారో అది కరెక్ట్ కాదు అని చెప్పి మరి నేను దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ మరి ఒక శాసనసభ్యునిగా మరి ఏదైతే ఇవాళ మీరు తీసుకొచ్చినటువంటి ఈ ఉపాధి హామీ చట్టాన్ని తీవ్రంగా ఖండిస్తూ వ్యతిరేకిస్తూ అధ్యక్ష సెలవు తీసుకుంటాను.